నేనైతే ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఇదే రెసిపీ చేస్తా. అదేంటంటే egg pachadi. అదేంది ఎగ్తో పచ్చడి కూడా చేస్తారా అని డౌట్ పడకండి, అవును చేస్తారు. ఇది ఎంత బాగుంటుందంటే అచ్చం నాన్ వెజ్ తిన్నట్టు ఉంటుంది, అంత బాగుంటుంది. అట్లనే ఇంకోటి చెప్పాలి, ఈ egg pachadi 5 రోజుల పాటు ఖరాబు కాకుండా ఉంటుంది. ఎప్పుడు మామిడికాయ పచ్చడ, నిమ్మకాయ పచ్చడ, చింతకాయ పచ్చడ, ఉసిరికాయ పచ్చడ, ఇవే పచ్చళ్ళ రొటీన్గా. అందుకే ఇట్లా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇట్లా egg పచ్చడిని ట్రై చేయండి. అమ్మో పచ్చడి అంటే ఎంత టైం పడుతుందో అని అనుకుంటారు, అస్సలు టైం పట్టదు. మా అంటే ఒక 15 to 20 minutes పడుతుంది. అంత తక్కువ టైంలో ఇంత టేస్టీ పచ్చడిని చేసుకోవచ్చు. egg అంటేనే మంచి హెల్తీ ఫుడ్, అది మనం తీసుకునే రోజు ఫుడ్లలో ఉండాలి. కానీ ఊరికే బాయిల్డ్ egg కానీ ఆమ్లెట్లు కానీ ఏం తింటాం. అందుకే ఒకసారి ఇట్లా పచ్చడి పెట్టుకున్నారనుకోండి, మనకు 5 రోజుల పాటు రోజు వేసుకొని తినొచ్చు. అది కూడా మంచి టేస్ట్లో డిఫరెంట్గా ఉంటుంది. ఇంకెందుకు లేటు, మీరు కనుక ఫుల్ వీడియో చూడాలనుకుంటే కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. Thank you for watching.